అందరికీ నమస్తే అండి. సో కౌంటింగ్ ఆంధ్రప్రదేశ్లో ఎలా జరగబోతోంది? యాక్చువల్లీ కౌంటింగ్ మీద ఈసీ చాలా సీరియస్గా ఉంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనట్టుగా, దేశంలో ఏ రాష్ట్రం లేదా కూడా ఏ నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా లేనంత నిఘా, ఎక్కడా కూడా లేనటువంటి సిబ్బంది మన రాష్ట్రంలో పెట్టారు. సో కౌంటింగ్ యాక్చువల్లీ గొడవలు జరుగుతాయి, కొంచెం బీభత్సాలు జరుగుతాయి. ఖచ్చితంగా పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత 4 రోజులు జరిగిన గొడవల కంటే దారుణాతి దారుణంగా కౌంటింగ్ రోజు ఆ తర్వాత ఒక 2-3 రోజులు జరగబోతున్నాయి అని అనుకున్నాం. కానీ ఈసీ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసి కేంద్ర బలగాలను రప్పించుకున్నారు. సో నేను ఆల్రెడీ నిన్న మొన్న చెప్పా, కొన్ని చోట్ల 5 అంచెల వ్యవస్థ, కొన్ని చోట్ల 3 అంచెల వ్యవస్థ. సో ఇప్పుడు ఏంటంటే మనకు తాజాగా తెలిసింది, నేను కొంతమంది అభ్యర్థులతో అలా మాట్లాడాను, వాళ్ళందరికీ ఈసీ కూడా నోటీసులు ఇచ్చిందంట. కొంతమంది అభ్యర్థులకి కౌంటింగ్ ఏజెంట్ల నియామకాల్లో జాగ్రత్తలు తీసుకోండి. కౌంటింగ్ ఏజెంట్లు కౌంటింగ్ కేంద్రాల లోపల నిబంధనలు మీరి ప్రవర్తిస్తే ఏమాత్రం ఎక్స్ట్రా మాట్లాడినా ఇమీడియట్గా అరెస్ట్ చేపించేస్తాం. ఇంకా కేసులు ఎఫ్ఐఆర్లు అదేం ఉండవు, నేరుగా జైలుకు పట్టుకెళ్ళిపోతారు. అక్కడ పోలీసులు ఉంటారు, నేరుగా దగ్గరలో ఏ జైలు ఉంటే ఆ జైలుకు తీసుకెళ్ళిపోతారు. సో మీరు కౌంటింగ్ ఏజెంట్లను నియమించినప్పుడే కొంచెం డిసిప్లైన్గా వ్యవహరించేలా చెప్పండి. లోపల ఏమాత్రం ఎక్కువ మాట్లాడొద్దు. లోపల 2 పార్టీల కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు, ఒకరు మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇంకొకరు మాట్లాడతారు, దానివలన గొడవ జరిగి కౌంటింగ్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. సో మీ ప్రతి ఏజెంట్కి చెప్పండి అని చెప్పి రాష్ట్రంలో ఒక 40 నియోజకవర్గాల అభ్యర్థులకు ఈసీ ప్రత్యేకంగా చెప్పింది. ఆ ఆరు వాళ్ళ చేత చెప్పించింది. ఎందుకు? మన రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల్లో ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు కౌంటింగ్ రోజు గొడవలు చేసుకోవడానికి. ఓడినా గెలిచినా ఈ విషయంలో పట్టు నిలుపుకోవడంలో, లేదా ప్రత్యర్థుల మీద పైచేయి సాధించడంలో, లేదా గొడవలు చేసి పైచేయి సాధించడంలో కొంత ఉండాలని. సో అందుకు అలాగే వైసీపీ కౌంటింగ్ ఏజెంట్ల మీటింగ్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీరు ఫైట్ చేయండి, మీరు ఎక్కడ ఆగొద్దు, రూల్స్ అలా ఉన్నాయి ఇలా ఉన్నాయని అనుకోవద్దు, మన టార్గెట్ రీచ్ అయ్యే వరకు మీరు ఫైట్ చేయండి అనేటట్టు చెప్పారు. సో ఆ వ్యాఖ్యల మీద కూడా ఈసీ వెంటనే రియాక్ట్ అయింది, చాలా సీరియస్గా ఉన్నారు. సో అలాగే అంటే పోలింగ్ తర్వాత ఆ తర్వాత కొట్టుకునే సందర్భం, కొట్టుకోవడం, దాని మీద సిట్టు ఒక సంచలన నివేదిక ఇవ్వడం, అలాగే ఇక్కడ వైసీపీ ఏమో కౌంటింగ్ ఏజెంట్ల మీటింగ్లో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ జరగడంతో ఈసీ అలర్ట్ అయిందనమాట. సో ఇప్పుడు రాష్ట్రంలో మనకి 40 నియోజకవర్గాల్లో కౌంటింగ్ కేంద్రాల దగ్గర 5 అంచెల భద్రత ఉంటుంది. దీంతోపాటు కొంచెం ఒక అర కిలోమీటర్ దూరంలో అదనపు బలగాలు కొన్నింటిని పెడతారు. వాళ్ళ అవసరం మేరకు కౌంటింగ్ కేంద్రాల దగ్గరకు వస్తారు ఇమీడియట్గా. మిగిలిన నియోజకవర్గాల మొత్తం మీద కూడా 3 అంచెల భద్రతా వ్యవస్థ పెడతారు. రాష్ట్రం మొత్తం మీద 350 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ 350 కౌంటింగ్ కేంద్రాలకు గాను సుమారుగా ఒక 80 కౌంటింగ్ కేంద్రాలు కొంచెం సీరియస్గానే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఒకవేళ ఈ కౌంటింగ్ కేంద్రాలు అంటే ఈ అదనపు భద్రత ఈరోజు ఉంటారు, 5వ తేదీ వరకు ఉంటారు. 5వ తేదీ తర్వాత ఇంకుండే ఛాన్స్ లేదు. రిజల్ట్ వచ్చిన తర్వాత అంటే కౌంటింగ్ రోజు బేసిక్గా ఎలా జరుగుద్దంటే 9:30 10 ఆ టైం కల్లా ఒక ట్రెండ్ మనకు అర్థమవుద్ది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు తర్వాత తొలి రౌండ్ వచ్చినప్పటికి 9:30 కల్లా ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ వచ్చేస్తాయి. చాలా చోట్ల ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ వచ్చేస్తాయి 9:30కి. 10:30 11 అయ్యేసరికి దాదాపుగా 5 రౌండ్ల రిజల్ట్స్ వస్తాయి. 11 గంటలకి 5 రౌండ్ల రిజల్ట్లు. 5 రౌండ్ల రిజల్ట్స్ అంటే దాదాపుగా 30% లేదా 25% ఆఫ్ ఓట్ల రిజల్ట్ వచ్చేసినట్టే. అంటే అది ట్రెండ్ తెలిసిపోద్ది మనకు. సో ఉదయం 11, 11:30 గంటలకల్లా ట్రెండ్ తెలిసిపోద్ది. ఆ ట్రెండ్ తెలిసిపోయిన తర్వాత ఒకవేళ ఎక్కడైనా హోరాహోరీగా ఉంటే అక్కడ రెండు పక్షాల కౌంటింగ్ ఏజెంట్లు సీరియస్గా ఉంటారు, ఫోకస్ పెడతారు. ఒకవేళ మొదటి 30% ఓట్లలోనే ఒక పార్టీకి బాగా ఎక్కువ వచ్చి ఒక పార్టీకి బాగా తక్కువ వస్తే మిగిలిన వాళ్ళు డేలా పడిపోతారు, చేస్తే గొడవ చేస్తారు లేదా సైలెంట్గా వెళ్ళిపోతారనమాట. అలాగే కొంతమంది కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా వెళ్ళిపోతారంటారు కదా, అదే కౌంటింగ్ కేంద్రాల దగ్గర నుంచి ఎందుకు వెళ్ళిపోతారు? ఒక 30% 40% ఓట్లు లెక్కింపు పూర్తయ్యేసరికి ఏకపక్షంగా రిజల్ట్స్ వస్తే కనీసం ఆశాజనకమైన ఫలితం రాకపోతే అప్పుడు కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోతుంటారు అభ్యర్థులు, ఆ కౌంటింగ్ ఏజెంట్లు వాళ్ళందరూ కూడా. సాధారణంగా అలా జరుగుతుంటాయి. కానీ టైట్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఒక 1000 ఓట్లు 2 ఓట్లు మాత్రమే తేడా ఉన్నప్పుడు, 1000 ఓట్లు లేదా 2000 ఓట్లు మాత్రమే తేడా ఉన్నప్పుడు మాత్రం ఇటు కౌంటింగ్ ఏజెంట్లు ఇటు కౌంటింగ్ ఏజెంట్లు చాలా సీరియస్గా అలర్ట్గా ఉంటారు. ఇటువైపు అభ్యర్థి ఇటువైపు అభ్యర్థి కూడా చాలా అలర్ట్గా ఉంటారు. ఈ ఎలక్షన్ అలాగే జరుగుద్ది, అలర్ట్గానే ఉంటారు. ఈ ఎలక్షన్ అంత టైట్గా జరుగుద్ది చాలా నియోజకవర్గాల్లో. Thank you.